గత కేసీఆర్ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి నాలుగు డిఎల్ను పెండింగ్ పెట్టిపోయింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఒక డిఏ ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చుకోగలిగినాం. కేసీఆర్ హయాంలో, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సుమారు ఎనిమిది వేల కోట్ల రూపాయలను బిల్లులు పెండింగ్లో పెట్టిపోయిన సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తూ, ఏండ్ల తరబడి బిల్లులు ఇవ్వకుండా కేసీఆర్ పెండింగ్లు పెట్టిపోయిన వైనాన్ని ఒకసారి గుర్తు చేస్తూ, ఎందుకంటే ఇప్పుడు ఉద్యోగ సంఘాలకు సంబంధించినటువంటి వారిపైన మాజీ ఉద్యోగ సంఘ నాయకుల్ని పిలిపించుకొని మాట్లాడుతున్న సందర్భంలో వీటన్నిటి కూడా చెప్పడం కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. ఉద్యోగ పదవి విరమణ చేస్తే రిటైర్డ్ బెనిఫిట్ బెనిఫిట్స్ ఎక్కడ ఇవ్వాల్సి వస్తుందో అని అరవై ఒక్క సంవత్సరాలకు వయోపరిమితి పెంచిన సందర్భంలో ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక మంది అరవై ఒక్క సంవత్సరం పూర్తయిన సందర్భంలో రిటైర్మెంట్ అయినప్పుడు వారందరికీ కూడా బకాయిలు చెల్లించేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం పైన పడ్డ సందర్భం గుర్తు చేస్తూ, అయినా మా ప్రభుత్వం ఆ బకాయిల్ని చెల్లించడానికి సిద్ధపడుతూ ఇప్పటికే మా గౌరవ డిప్యూటీ సీఎం గారు ప్రతి నెల ఆరు వందల కోట్ల రూపాయలు మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామన్నమాట కూడా చెప్పిన సందర్భాన్ని గుర్తు చేస్తూ, ఉద్యోగుల బదిలీల కోసం కూడా ఒక ఉపసంఘాన్ని ఏర్పాటు చేసినప్పుడు ఉద్యోగుల సమస్యలు తెలుసుకోవడానికి సీనియర్ అధికారులతో కూడా కమిటీ వేసి ముందుకు పోతున్నప్పుడు నవీన్ మిట్టల్ గారు, కృష్ణ భాస్కర్ గారు, లోకేష్ కుమార్ గారు ఇప్పటికే ఈ సీనియర్ ఐఏఎస్ల బృందం ఉద్యోగ సంఘాల నాయకులతో మాట్లాడినప్పుడు సుమారు యాభై ఏడు సమస్యలు వారు ఈ ప్రభుత్వం దృష్టికి వీరి ద్వారా తీసుకొని వస్తే నలభై ఐదు సమస్యలు తక్షణమే పరిష్కారం చేస్తామని కూడా హామీ ఇచ్చిన సందర్భాన్ని గుర్తు చేస్తూ, అసలు గతంలో ఏనాడు కేసీఆర్ గారు ప్రభుత్వ ఉద్యోగులు కనీస గౌరవం ఇవ్వని సందర్భం నుంచి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని సమస్యల పరిష్కారం కోసం చేసిన ప్రయత్నాన్ని ఒకసారి గుర్తు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్న వాటి సందర్భంగా తెలియజేస్తూ, ఎన్నికల సమయంలో కేవలం ఐదు శాతం మంచి మధ్యంతర భృతిచ్చే వాళ్ళ చేతులు దులుపుకున్న తప్ప వాళ్ళ గురించి పట్టించుకున్న పాపాన పోని వీలు అధికారం పోయిన తర్వాత కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఈ ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు గుర్తుకు వచ్చినట్టుగా వారిపై ఎనలేని ప్రేమను చూపెట్టే విధంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యోగులను రెచ్చగొట్టడం కోసం చేసే ఒక ప్రయత్నంలో భాగంగానే ప్రభుత్వ ఉద్యోగ మాజీ సంఘ నాయకులను పిలిచి ఈ ఉద్యోగ సోదర సోదరి మధ్యలో విభజన విభజన తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా మాకు కనిపిస్తూ ఉంది. ఈ నేను అడుగుతా ఉన్న ఈ ప్రభుత్వ ఉద్యోగ మాజీ సంఘ నాయకులతో ఏదైతే భేటీ, ఏదైతే చర్చ, ప్రభుత్వ ఉద్యోగ సంఘాల్లో చీలిక తీసుకురావడం చేసేటువంటి ప్రయత్నం సూటిగా మేము అడుగుతూ ఉన్నాం. ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఓవైపు సీనియర్ ఐఏఎస్ అధికారులతోని సమావేశం కమిటీ వేసి మా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ప్రతి నెల ఆరు వందల కోట్లు ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తున్నామని చెప్పి మేమే ప్రభుత్వమే సుముఖంగా ఉండి వారి సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పినటువంటి సందర్భం ఉంటే ఈ ఆందోళన అవసరం ఏమొచ్చిందనే మాట ఈ సందర్భంగా నేను అడుగుతూ, నాకు బాగా గుర్తు, ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించినటువంటి సమ్మె జరిగినప్పుడు కేసీఆర్ గారు ఎలా వ్యవహరించిండో ఒకసారి మర్చిపోయారని అడుగుతున్నా. ఆ సందర్భంలో ఇప్పుడున్నటువంటి భేటీ అవుతున్నటువంటి మాజీ ఉద్యోగ సంఘ నాయకులు ఎందుకు ఆ రోజు పెది విప్పలేదని అడుగుతా ఉన్నా. ఆనాడు ఇంచుమించు కేసీఆర్ యొక్క ప్రభుత్వ పనితీరు వల్ల నలభై మంది వరకు ఆర్టీసీ ఉద్యోగులు ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితిని ఆనాడు ఎందుకు వీళ్ళు నోరు మెదపలేరని చెప్పని ఈ పాత ఉద్యోగ సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు ఈరోజు మేము ప్రభుత్వ పక్షాన్ని అడుగుతూ ఉన్నాం.
Subscribe us and press the bell icon for more interesting updates.